సో అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపూర్ జోస్ ఆలుక్కాస్ ఇనాగ్రేషన్లో ఉన్నాం. ఇది వచ్చి వాళ్ళ 61st Jos Alukkas store. 61 స్టోర్ని వాళ్ళు లాంచ్ చేసి ఇది వాళ్ళు 61st grand launch. And నేను వాళ్ళకి ఆల్రెడీ రెండు షోరూమ్ లాంచ్ చేశాను. I think ఆ రెండు షోరూమ్లు బాగా వెళ్ళింది అనుకుంటా.
Yes.
நல்லா போச்சா அந்த showroom?
Yeah,
அதனால தான் என்ன மூணாவது வாட்டி கூப்பிட்டுருக்கீங்களா?
<laughs> Third time
so third time నన్ను ఇన్వైట్ చేస్తున్నారు. I have launch their Chittoor store, మళ్ళీ తిరుచిలో ఒకటి లాంచ్ చేశాను. అండ్ it's very nice. వాళ్ళ కలెక్షన్స్ ఎప్పుడు చాలా బాగుంటాయి. And they have lot of stores all over India. I'm super happy. Congratulations, wishing you many more.
Yeah, thank you. Thank you. Yeah. <laughs> And yes, we are going to be like, <laughs> thank you, thank you.
100 century కొట్టాలి త్వరగా. Yeah, you want talk something?
And you
Next cinema ఎవరితో మేడం?
Next సినిమానా? మీరు చెప్పండి, ఎవరితో చేస్తే బాగుంటుంది?
మహేష్ బాబుతో ఎప్పుడు చేస్తారు?
మహేష్ బాబు గారు మనతో చేయాలి కదా,
ప్రభాస్ గారితో కావాలి.
మనం రెడీగా ఉన్నాం. లేదు, మాట్లాడుతున్నాం. మంచి సినిమాగా చేయాలని వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే సంక్రాంతిలో మంచి క్యారెక్టర్, భాగ్యం అనే క్యారెక్టర్ వచ్చింది. ఇప్పుడు మీకు కూడా ఎక్స్పెక్టేషన్స్ బాగా ఉంటాయి కదా.
అంటే పెద్ద హీరోస్తో చేశారు కదా, యంగ్ హీరోస్తో అయితే మీకు
చేస్తా ఖచ్చితంగా, టాక్స్ జరుగుతున్నాయి. సో దేవుడు ఆశీస్సులతో ఖచ్చితంగా చాలా తెలుగు సినిమా.
రన్నింగ్లో ఉన్నాయి మేడం ఏమన్నా?
ఇప్పుడు ఒక తెలుగు వెబ్ సిరీస్ ఒకటి చేస్తున్నాను, అది ఫీమేల్ సెంట్రిక్, అదొకటి.
సో ఈరోజు జోస్ ఆలుక్కాస్ వారి 61వ షోరూము ఘనంగా ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది జరిగింది అనంతపురంలో. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే జోస్ ఆలుక్కాస్ అనగానే ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి. ఇది ఎక్కడో కాదండి, సుభాష్ రోడ్లో ఉన్నది ఒక్కటే ఒక షోరూము. మనకి మొత్తం ఇండియా మొత్తం మీద 61 షోరూమ్ ఉన్నాయి. రాగల రోజుల్లో ఒక 2-3 సంవత్సరాల్లో 100 షోరూమ్స్ చేయాలని చెప్పేసి మా ఎండి గారు రీసెంట్గా ఒక మీడియా ముఖంగా చెప్పడం అనేది జరిగింది. సో షోరూమ్స్ అనగానే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. ప్రతి కస్టమర్స్ అందరికి కూడాను వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి ఏ విధంగా తీసేయకుండా ఇప్పుడు ప్రతి 50,000 కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన ఆఫర్ ఏంటంటే ప్రతి 8 గ్రాముల మీద ఒక 2000 రూపీస్ లెస్ చేసి ఇస్తున్నాం. ఎందుకంటే గోల్డ్ రేట్స్ పైకి పోతున్నాయి ఉండే కొద్దీ కస్టమర్స్ ఏంటంటే హెసిటేట్తో వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న ఒక ఆశ్వాసం కోసం ఒక 2000 రూపీస్ ప్రతి 8 గ్రాముల మీద లెస్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ ఏదైతే ఆఫర్ ఉందో ప్రతి కొనుగోలు పైన ఒక గ్యారంటీ గిఫ్ట్ ఉందండి. అదేవిధంగా డైమండ్స్ కొనుగోలు పైన ప్రతి క్యారెట్కి ఒక 15,000 రూపీస్ స్పెషల్ లెస్ చేసి ఇస్తున్నాము. అదేవిధంగా 500 మిల్లీగ్రాము గోల్డ్ కాయిన్ కూడా ఉచితంగా ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ ఆఫర్ ఒక 5 డేస్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా మన సంక్రాంతికి వస్తున్నామని చెప్పేసి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయారు మేడం గారు. సో ఏంటంటే మేడం గారు మా ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము JOS ALUKKAS ద్వారా. సో ఏంటంటే ఒక కొత్త షోరూమ్ అని చెప్పంగానే చాలా చాలా డిజైన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారండి. ఇప్పుడు ఎక్కడో బాంబేనో లేకపోతే హైదరాబాద్ లెవెల్లో లేకపోతే బెంగళూరు లెవెల్లో వెళ్ళి ఎక్కడో తీసుకోవాల్సిన పని లేదండి. మనకి కూతవేటు దూరంలో ఇక్కడ అనంతపురంలోనే తీసుకురావడం అనేది జరిగింది. ఇన్నోవేటివ్ డిజైన్స్ అన్ని కూడా మనం ఇచ్చేయటం అనేది జరుగుతుందండి ఇక్కడ. సో ఏదైతే ఈ ఆఫర్స్ ఉన్నాయో మా వాల్యుబుల్ కస్టమర్స్ అందరు కూడా మంచిగా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you so much.
Sir, Anantapuram అంటే కరువు జిల్లా. కరువు జిల్లాలో మీరు గోల్డ్ చూస్తే రేట్ 1,00,000 రూపాయలు పెరిగిపోతుంది. ఇలాంటి షోరూమ్ ఎట్లా బిజినెస్
బిజినెస్ అంటే ఇప్పుడు ఎక్కడైనా కానీ చూడండి, ఇప్పుడు ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు షోరూమ్స్ అనేది మీకు గోల్డ్ గురించి కూడా అంత అవగాహన కూడా ఉండేది కాదు ఒకప్పుడు మనకి. ఇప్పుడు ఏంటంటే షోరూమ్స్ పెరగటం మూలంగానే దీంట్లో లేని లోతుపాతులన్నీ కూడా మీకు తెలవటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇది పోటీ ప్రపంచం అండి. అందరూ కూడా ఏంటంటే ఒకళ్ళకి మించి ఒకళ్ళు మంచి మంచి, ఎప్పుడైతే పోటీ తత్వం పెరుగుతుందో అక్కడ కస్టమర్ అనేవాళ్ళు బెనిఫిట్ సైడ్లో ఉంటారండి. ఎందుకంటే ఇంకా గోల్డ్ రేట్ కూడా ముందు ముందు ఇంకా పెరగడానికి ఛాన్స్ ఉంది. చాలా మంది కస్టమర్స్ అనుకుంటా ఉంటారు, అంటే ఈ పత్రికల్లో అట్లా రావటం ఏంటంటే ఇంకా ఏదన్నా తగ్గిద్దేమోనని చెప్పేసి చెప్తున్నారు. కానీ అట్లాంటి ఏదైతే ఏది కూడా లేదండి. ఇప్పుడు చూడండి, తగ్గేదే లేదు. సో ఏంటంటే ఎప్పుడైనా కానీ గోల్డ్ ఒకటి, ల్యాండ్ ఒకటి ఎప్పుడు కూడా మనకి నష్టం లేని ఇన్వెస్ట్మెంట్లు అండి. ఈ గోల్డ్కి ఇంత వాల్యూ రావడానికి కారణం ఏంటంటే ఈ గోల్డ్ని ఎక్కడైనా పెట్టుకొని ల్యాండ్ కూడా తీసుకునే ఇది కూడా ఉంది. ఒక అలంకార వస్తువే కాదు ఇది, కేవలం ఒక ఇన్వెస్ట్మెంట్ గా కూడా ఈ రోజున ఇచ్చేస్తున్నారు కనుకనే గోల్డ్కి ఇంత ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఏంటంటే ఈ ఆఫర్స్ ఇవన్నీ కూడాను మంచిగా యూటిలైజ్ చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ thank you so much to all of you.
Thank you.